నవయుగ సబ్సిడీ రెండు ప్రాజెక్ట్ పంపుడు స్టోరేజ్ ప్రాజెక్ట్ ఇప్పుడు వాడేరు అయితే ఇప్పుడు అసలు చట్ట ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో చట్ట పరిధిలో అసలు గ్రామ అనుమతి లేకుండానే అక్కడ అడ్డు పెట్టడానికి లేదు సార్ మేడం గారు గౌరవ చైర్మన్ గారు మా అనంతగిరి మండలంలో మా అనంతగిరి మండలంలో రైవాడ రిజర్వేర్ కి రెండు ప్రాజెక్ట్లు వచ్చాయి అల్లూరి జిల్లా పరిధిలో పెదకోట ఈ పెదకోట లో మొత్తం వెయ్యి మెగావేట్లు గతంలో ఇచ్చారు ఆ వెయ్యి మెగావేట్లకి ఇప్పుడు మళ్లీ ఇంకో ఎనిమిది వందల మెగావేట్లు పద్దెనిమిది వందల మెగావేట్లు కలుపుతూ ఎక్స్టెన్స్ చేస్తూ మొన్న ముప్పై తారీఖున గత నెల ముప్పై తారీఖున జియో యాబై ఒకటి జారీ చేశారు అంటే జియో ఒకటి యాబై ఒకటి జారీ చేయడం కాదు మొత్తం ఆ ప్రాంతంలో మొత్తం అనుమతి ఇచ్చినట్టు నిర్మాణానికే ఈ రోజు ఆ జివో అనుమతులు చెప్తున్నాయి కాబట్టి అది పిత్తు షెడ్యూల్ ఏరియా అక్కడ కానీ కట్టి ఇటు రైవాడ వైపు సారద ఉన్నది కడితే ఈ రోజు ఏజెన్సీ ఆ ఏజెన్సీ ప్రాంతానికి కాదు మొత్తం ఉన్నటువంటి ఈ మైదాన ప్రాంతం విశాఖపట్నంలో ఉన్నటువంటి ముప్పై వేల ఎకరాలకు వ్యవసాయ సాగునే కన్నదు ఆరిపోతే అలాగే ఇక్కడ లక్షల మంది పైబడి విశాఖపట్నంలో ఈ రోజు నీరు తాగుతున్నారు రైవాడ డామ్ కు సంబంధించి ఇటువంటి ప్రమాదకరమైనటువంటి సూచికలు అక్కడ ఉన్నాయి దాన్ని కనీసము ప్రజలు ఆమోదం లేకుండానే ఈరోజు హైడ్రో పవర్ ప్రాజెక్టు అదాని నవాయుగ కంపెనీలు కట్టబెట్టడం ఇది చాలా దుర్మార్గం అని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం జీవోస్తారు గ్రామ సభ పెట్టడానికి అనుమతులు లేకుండా అసలు ఏ రకంగా ప్రవేశిస్తున్నారు కాబట్టి ఈ రోజు చిక్కంపాడి మేడం గారు చిక్కంపాడు గుజ్జైలి యామగిరి మండలంలో ఈరోజు గారు డిఎస్పీ గారు బృందంతో ఈ రోజు వెళ్లి బలవంతంగా ఈ రోజు గ్రామ సభ జరుపుతున్నట్టు నోట్స్ నోట్ చేస్తున్నారు కాబట్టి ఇది చాలా అన్యాయం ఏజెన్సీ ప్రాంతానికి ఈ రోజు చట్టాలు ఇప్పటికే ఉన్న చట్టాలు అమ్మ కాకుండా ఊడిపోతున్నప్పుడు ఇదే మళ్ళీ ఉన్నటువంటి రోజు నాశనం చేయడం అనేది సరైన చర్య కాదు కాబట్టి డెబ్బై చట్టాన్ని కానీ ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ సభ్యులు అందరిపైన ఉంది మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి పైన ఉంది కాబట్టి మేము కోరుతున్నాం ఇవన్నీ రద్దు చేయాలని మా డిమాండ్ ఎందుకంటే చాలా వరకు ఈరోజు ప్రాజెక్టులు చూస్తున్నాం మన కుటుమ కాని జోలపూట్ కానీ చూస్తున్నాం చుట్టూ పెన్సింగ్ చేశారు

ఒక సర్పంచ్ కి లేదు ఒక వార్డ్ నెంబర్ కబుర్ లేదు జడ్పీడీసీ సమాచారం లేదు ఎస్ఎస్పీకి సమాచారం లేదు కానీ ఈ రోజు గ్రామంలో వెళ్లి మీటింగ్ ఏర్పాటు చేసినట్టు వాళ్ళు అక్కడ సబ్జెక్ట్ ని తీసుకుంటున్నారు కాబట్టి ఇది చాలా అన్యాయం ఉద్యోగం ఒకటి చిట్టంపాటు ఒకటి ఈరోజు సర్వే అవుతుంది నెట్కేప్ సంస్థ అలాగే మన జిల్లా యంత్రాంగం అంతా వెళ్లి సర్వే చేస్తుంది సార్ ఆ సర్వేని ఈ రోజు వెనక్కి గ్రామాన్ని చెప్పాలా ఆ సర్వే చేయించడం కూడా అది చట్ట విరుద్ధమే కాబట్టి ఖచ్చితంగా గ్రామ సభలు అనుమతి లేకుండా గ్రామాలు అడుగు పెట్టడం కూడా లేదు కాబట్టి అభివృద్ధి విషయంలో మేము ఎటువంటి పెద్ద పని మేము సహకరిస్తాం మేము మీతో కలిసి పనిచేస్తాం కానీ ఇటువంటి ప్రజలకి నష్టం చేయకూడే నష్టం కలిగిస్తున్నటువంటి పనులు మాత్రం ఖచ్చితంగా మేము ఉద్యమిస్తున్నాం

టౌకర్ చిట్టంపల్లలో ఈరోజు ప్రాజెక్ట్ సర్వే చేస్తున్నారు. ఈ సబ్ కాంట్రాక్టర్ గారు డిఎస్పి గారు బెటాలియన్‌తో వెళ్లి బస్కి, ఇవంతా కబడి ఇవన్నీ అక్రమంగా చేస్తున్నటువంటి సర్వేలని వెనక్కి తీసుకోవాలని మేము సభా ముఖంగా కోరుతున్నాం. కాబట్టి ఖచ్చితంగా దీన్ని తీర్మానంలో పెట్టి ఆ రద్దు చేసినా సరే ఈ అదానికి ఇచ్చారు అవైవ కంపెనీలకు ఇచ్చారు కాబట్టి రద్దు చేయాలని మేము ఈ సందర్భంగా కాబట్టి మాకు చాలా నష్టం జరుగుతుంది ఖచ్చితంగా మాకు రద్దు చేయాలా రద్దు చేయాలనే డిమాండ్ తో మేము ఈరోజు జిల్లా పరిస్థితికి వచ్చాం హైడ్రో ప్రాజెక్ట్ రద్దు చేయాలి హైడ్రో ప్రాజెక్ట్ రద్దు చేయాలి కంప్లైంట్ ఇచ్చిన హైడ్రో రద్దు చేయాలి ప్రజలకి నష్టం కలిగించే హైడ్రో ఫారెస్టర్స్ రద్దు చేయాలి ఈ రోజు డామ్ ని మింగేసిన హైడ్రో ఫారెస్టర్స్ రద్దు చేయాలి కాబట్టి ఈరోజు గిరిజన ప్రాంతం అంతా చట్టంతో కూడుంది మాధవ్ గారు ఆ చట్టంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని కూడా ఆ చట్టాన్ని ఉపయోగించి ఈరోజు ఆ రకంగా అనుమతులు ఇచ్చి మా ప్రాంతాలు ఈరోజు కబ్జా చేసే పనులు అదాని ముందుకున్నాయి కాదు ఈరోజు కంపెనీ అక్కడికి మిగస్తున్నారు కాబట్టి దాన్ని రద్దు చేయాలని అనుమతులు రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం కాబట్టి ఈ తీర్మానం మాత్రం పెట్టి ప్రభుత్వానికి చెప్పాలా జిల్లా కలెక్టర్ గారికి మేము వాడలో కూడా ఆయన పెట్టిన సర్వీస్ సమావేశంలో కూడా చెప్పడం జరిగింది ఇది చట్టవిరుద్ధం ఐదవ సెంటు లేదు ఒకటి బై డెబ్భై చట్టాలు తీసే చట్టాలు ఉన్నాయి ఆ చట్టాన్ని ఉన్నాయ్ నుంచి రోజు అక్కడ జరుగుతున్నాయి కాబట్టి దాన్ని ప్రతిరేకించి మనం తీర్మానం ఇక్కడ పెట్టండి రద్దు చేయడానికి కోరుతాం ఈ రోజు బలవంతంగా వెళ్ళి ఈ రోజు చిత్తం పట్ల ఈ రోజు ప్రాజెక్ట్ సర్వే చేస్తున్నారు ఈ రోజు సబ్కార్టర్ గారు గారు పెట్టండి అంత వెళ్ళి బస్సు కి ఇవంతా కాబట్టి ఇవన్నీ అక్రమంగా చేస్తున్నాయి సర్వేలను వెనక్కి తీసుకోవాలని మేము సమకంగా కోరుతున్నాం కబడ్డీ ఖచ్చితంగా దీన్ని తీర్మానంలో పెట్టి ప్రాజెక్ట్ రద్దు చేసే దాకా చర్యలు తీసుకోవడానికి కోతున్నాం ప్రాజెక్ట్ వార్ అండ్ ఇప్పుడు రెండు వేల ఐదులో నవయుగ సబ్జెక్టు రెండు ప్రాజెక్ట్ పాపుడు స్టోరేజ్ ప్రాజెక్టు ఇప్పుడు వాడేవారు అది ఇప్పుడు అసలు చట్ట పిక్త్ సెంటి లేనలో చట్టపరిలో అసలు ఆ గ్రామ సభ అనుమతి లేకుండానే అక్కడ అడ్డు పెట్టడానికి లేదు సార్ మేడం గారు ఎవరో చైర్మన్ గారు మా అనంతగిరి మండలంలో మా అనంతగిరి మండలంలో రైవాడ రిజర్వేర్ కి ఆనుకొని రెండు ప్రాజెక్టులు వచ్చాయి అల్లూరి జిల్లా పరిధిలో పెద్దకోట ఈ పెద్దకోట ప్రాజెక్ట్ లో మొత్తం వెయ్యి మెగావేట్లు గతంలో ఇచ్చారు ఆ వెయ్యి మెగావేట్లకి ఇప్పుడు మళ్లీ ఇంకో ఎనిమిది వందల మెగావెట్లు పద్దెనిమిది వందల మెగావేట్లు కలుపుతూ ఎక్స్టెన్స్ చేస్తూ మొన్న ముప్పై తారీఖున గత నెల ముప్పై తారీఖున జియో యాభై ఒకటి జారీ చేశారు అంటే జియో యాభై ఒకటి జారీ చేయట్లు కాదు మొత్తం ఆ ప్రాంతంలో మొత్తం అనుమతి ఇచ్చినట్టు నిర్మాణానికే ఈరోజు ఆ జివో అనుమతులు చెప్తున్నాయి కాబట్టి అది ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియా కానీ కట్టి ఇటు రైవాడ ఇటువైపు సారదన్నది కడితే ఈరోజు ఏజెన్సీ ఆ ఏజెన్సీ ప్రాంతానికి కాదు మొత్తం ఉన్నటువంటి ఈ మైదాన ప్రాంతం విశాఖపట్నంలో ఉన్నటువంటి ముప్పై వేల ఎకరాలకు వ్యవసాయ సాగునే కండదు అక్కడ డామ్ ఆరిపోతే అలాగే ఇక్కడ ఐదున్నర లక్షల మంది పైబడి విశాఖపట్నంలో ఈ రోజు నీరు తాగుతున్నారు రైవాడ డ్యాం కి సంబంధించి ఇటువంటి ప్రమాదకరమైనటువంటి సూచికలు అక్కడ ఉన్నాయి దాన్ని కనీసము ప్రజలు ఆమోదం లేకుండానే రోజు హైడ్రోఫవర్ ప్రాజెక్టు అదాని నవాయుగ కంపెనీని కట్టబెట్టడం ఇది చాలా దుర్మార్గమని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం జీవో వచ్చింది ఎలా గిరిచేస్తారు గ్రామ సభ పెట్టడానికి అనుమతులు లేకుండా అసలు ఏ రకంగా ప్రవేశిస్తున్నారు కాబట్టి ఈ రోజు చిక్కంపాడు వేరారు చిక్కంపాడు ఉజ్జైలి యామగిరి మండలంలో ఈ రోజు సబ్ కలెక్టర్ గారు డిఎస్పీ గారు దివీల బృందంతో ఈ రోజు వెళ్లి బలవంతంగా ఈ రోజు గ్రామ సభ జరుపుతున్నట్టు నోట్స్ నోట్స్ చేస్తున్నారు కాబట్టి ఇది చాలా అన్యాయం ఏజెన్సీ ప్రాంతానికి ఈ రోజు చట్టాలు ఇప్పటికే ఉన్న చట్టాలు అమ్మ కాకుండా ఊడిపోతున్నప్పుడు ఇదే తరుణంగా మళ్ళీ ఉన్నటువంటి హక్కుల్ని కాపాడపోయి ఈరోజు నాశనం చేయడం అనేది సరైన చర్య కాదు కాబట్టి మేము బీస చట్టాన్ని కానీ ఒకటిపై డెబ్బై చట్టాన్ని కానీ ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న అందరిపైన ఉంది మన గౌరవ జిల్లా కలెక్టర్ గారి పైన ఉంది కాబట్టి మేము కోరుతున్నాం ఇవన్నీ రద్దు చేయాలని మా డిమాండ్ ఎందుకంటే చాలా వరకు ఈరోజు ప్రాజెక్టులు చూస్తున్న మన టర్మ కానీ

కనీసం నోటీస్ ఇవ్వలేదు మేడం గారు ఒక సర్పంచ్ కి కబుర్ లేదు సమాచారం సమాచారం లేదు లేదు కానీ గ్రామంలో వెళ్ళి మీటింగ్ ఏర్పాటు చేసినట్టు వాళ్ళు అక్కడ సబ్జెక్ట్ తీసుకుంటున్నారు కాబట్టి సార్ అన్యాయం ఉద్యోగం ఒకటి ఒకటి ఈరోజు సర్వే అవుతుంది నెట్కెక్ సంస్థ అలాగే మన జిల్లా యంత్రాంగం అంతా వెళ్లి విభజన యంత్రాంగంతో సర్వే చేస్తుంది సార్ ఆ సర్వేని ఈ రోజు వెనక్కి చెప్పాలా సర్వే కూడా చట్ట విరుద్ధమే కాబట్టి ఖచ్చితంగా గ్రామ సభ అనుమతి లేకుండా గ్రామాలు అడుగు పెట్టడం కూడా లేదు కాబట్టి అభివృద్ధి పెద్ద పని అయినా మేము సహకరిస్తాం మేము మీతో కలిసి పనిచేస్తాం కానీ ఇటువంటి పెద్దలకి నష్టం చేకూరే నష్టం కనిపిస్తున్న పనులు మాత్రం దాని తీర్మానం ఖచ్చితంగా పెడతాము వీలైతే చెప్పండి ఏ ప్లేస్ లో ఏ గ్రామ పరిధిలో జరుగుతుందో అక్కడ వచ్చి ఎవరైనా అధికారులు ఏం మాట్లాడుతుంది నిజంగా మందుల నిధులు ఉన్నాయి కానీ అక్కడ వర్క్ బాగా రోడ్ అంతా వేసుకునే పెట్టుకుంటాడు ఆర్డర్ అంటే పర్యవేక్షణ లేనని కాబట్టి అక్కడ ఆల్రెడీ నిధులు కూడా ఉన్నాయి నుండి బెంగళవరం రోడ్ మొత్తం అస్తవ్యస్తంగా ఉంది జరుగుతున్నాయి కాబట్టి